న్యూస్లో మునుగోడు అయితే గట్టిగా వినిపిస్తుంది కదా వైన్ షాప్ల విషయంలో. నా దృష్టిలో అయితే అసలు వైన్ షాప్లో సిట్టింగ్ పెట్టడం అనేది పెద్ద మిస్టేక్. అది ఫస్ట్ సిట్టింగ్ ఒకటి లేపేస్తే సగం దరిద్రం పోతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ తగ్గిపోతుంది. ఎందుకంటే సిట్టింగ్ ఉంటే తప్ప పబ్లిక్ ఆడ కూర్చొని దానికి ఉండదు. లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్తారా, లేకపోతే వేరే వేరే ప్లేస్లకు వెళ్ళి ఏమైనా సిట్టింగ్ చేసుకుంటారా, వాళ్ళ ఇష్టం కదా. సిట్టింగ్ పెడతాం, మందు పోస్తాం, తిననీకి స్టఫ్ ఇస్తాం, లెగ్ పీసులు అంటాం, ఫిష్ అంటాం, బఠానీలు, ఫ్రూట్స్ అన్నీ పెట్టి మంచి ఒక సెటప్ చేసి అలా కూర్చోబెట్టిన తర్వాత తాగినోని తాగినంత మందు పోయాలి, తిన్నోనికి తిన్నంత స్టఫ్ ఇవ్వాలి, గొర్రెల లెక్క బయటికి వదలాలి, పోలీసు వాళ్ళు ఆ మూల దగ్గర ఈ మూల దగ్గరనే ఉండాలి, పట్టుకోవాలి, ఫైన్ వేయాలి, గుంజాలి, అంతే పైసలు, సింపుల్. అదేదో నువ్వు అంత అలో చేయనప్పుడు తాగడము బయటికి ఎంత దరిద్రం అంటే, వైన్ షాప్లో ఓన్లీ టేక్ అవే పెడితే తాగడం అనేది నైంటీ పర్సెంట్, లేకపోతే దరిద్రానికి సిక్స్టీ పర్సెంట్ తగ్గినా బెటరే కదా. సిట్టింగ్ తీసేసి ఎక్కడ తాగుతాం మనం? పోతే ఇంట్లో తాగాలి, లేకపోతే ఏదైనా సెటప్ చేసుకొని ఏమైనా పెయిడ్గా ఉంటే తప్ప అక్కడికి వెళ్ళి తాగలుగుతాం తప్ప అల్ల కూర్చొని తాగి మళ్ళీ ఇంటికి పోతాను బండి ఎక్కి రోడ్డు మీదకి వెళ్ళాల్సిన పని అయితే ఉండదు కదా. సో అది మెయిన్. సో దీని మీద మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయరి. సిట్టింగ్ లేపేస్తే సగం పోతుంది. ఎంత దారుణం అంటే కుసబెట్టి మంచిగా తినిపించి తాగిపిచ్చి రోడ్ల మీదకి పంపి ఫైన్లు వేస్తారు అనమాట. అట్లుంటుంది మనం. మళ్ళీ పేరుకి తాగినాక బయటికి రావద్దు. మరి సిట్టింగ్లు పెట్టి తాగిన తర్వాత సిట్టింగ్లో వండుకుంటాడా? ఇంటికి పోతాడు కదా, మ్యాటర్ అది. సో మునుగోడులో జరిగింది ఎట్లా అంటే వన్ ఓ క్లాక్ ఓపెన్ చేయమన్నారు, సిట్టింగ్ ఈవినింగ్ సిక్స్ తర్వాత క్లోజ్ చేయమన్నాడు. అది చాలా బెటర్. ఇది మునుగోడులోనే కాదు, మన తెలంగాణలో మొత్తం సెట్ చేస్తే సగం దరిద్రం పోతుంది. అర్థమైందా? ఖచ్చితంగా ఈ వైన్ షాపులు సిట్టింగ్ మెయిన్, అసలు మందు అమ్ముకొని మెయిన్ సిట్టింగ్ ఒక్కటి లేపేస్తే చాలు, సగం పని అయిపోతుంది. అంత సింపుల్ లాజిక్ అక్కడ, అంతే. సిట్టింగ్ కోసం పర్మిషన్ ఇచ్చుడెందుకో, పాటలు పాడి అన్నన్ని లక్షలు పెట్టి సిట్టింగ్ దగ్గర ఫుడ్ అమ్ముకోవడానికి తీసుకుంటారు, అది పెడతారు. అంటే మొత్తం మీద తాగేది మళ్ళీ ఫైన్లు కట్టేది నార్మల్గా ఎవరు నార్మల్ మనమే అనమాట. ఎవరు పబ్లిక్ మనం ఎవరైతే ఉన్నారో పోయి తాగుతాం కదా, మనమే డబ్బులు పెట్టి కొనుక్కుంటాం, మనమే బయటికి పోతాం, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతాం, పైసలు కడతాం, సింపుల్. సరే ఈ తాగుడు తగ్గియాలి, బయటకు వచ్చి పని చేయాలంటే సేమ్ వైన్ షాప్ పక్కనే వైన్ షాప్ పక్కనే డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టు, ఎవడు తాగాడు, బెటర్ కదా. ఎక్కడైతే వైన్స్ ఉంటుందో ఆ వైన్స్ పక్కనే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టండి, ఎవడు తాగాడు. మనం అక్కడ పెట్టం, ఎందుకంటే మళ్ళీ దంద నడవాలి కదా. దంద నడవాలంటే దూరంగా పెట్టాలి. జస్ట్ ఓ టర్నింగ్ కాడనో లేకపోతే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో పెట్టినాం అనుకో, ఇక్కడ తాగినోడు ఆడికి వస్తాడు, బకరా అవుతాడు, వెయ్యి రెండు వేలు ఫైన్ కడతాడు, ఖజానా నీళ్ళు మంచిగా ఉంటుంది అనమాట. అట్లా ఎంత దందా దందా అంద ఈ తప్పు ఇది కాదు, ఇది కరెక్ట్గా అందరు తెలుసు కానీ ఎవడు మాట్లాడు. పైసా రావాలి, బిజినెస్ నడవాలి, సింపుల్. అట్లాంటప్పుడు ఎవడెందుకు చెప్తాడు? అండ్ ఈ రోజు అయితే మొత్తం మంచిగా ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు eight thirty nine, almost eight nine o'clock అవుతుంది. స్టిల్ మంచు మొత్తం అట్లానే ఉంది మా ఊర్లో అయితే. సో మీకేమనిపిస్తుంది దీని మీద చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే, అండ్ ఒకవేళ ఇలాంటి వీడియోస్ బాగున్నాయి, ఇంట్రెస్టింగ్ అంటే ఖచ్చితంగా కంటిన్యూ చేద్దాం మనం. ఓకేనా? రైట్.